హాయ్ ఫ్రెండ్స్, ఈ బిజినెస్ చాలా మందికి తెలియదు. మీ ప్రాంతంలో అద్భుతమైన అవకాశాలు చూడండి. raber straightener machine అనమాట. అంటే ఈ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ ఇటువంటివి కూలగొట్టుతారు కదా, అంటే పాత బిల్డింగ్ కావచ్చు, అక్కడక్కడ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది కదా. సో అక్కడ ఈ ఐరన్ రాడ్స్ దాని లోపల యూజ్ చేసి ఉంటారు కదా, అది six mm, ten mm, twelve mm, fourteen mm ఇలాగా అవన్నీ బెండ్ అయిపోయి ఉంటుంది కదా. సో అవి కలెక్ట్ చేసి అంటే వాళ్ళ దగ్గర కొని ఈ మెషిన్లో వదిలితే చూడండి ఈ విధంగా స్ట్రైట్ అయిపోతుంది అనమాట. దీన్ని మళ్ళీ అంటే మళ్ళీ మనము సేల్ చేసేయచ్చు, రీసేల్, ఏది కన్స్ట్రక్షన్ వర్క్కే సేల్ చేయొచ్చు. ఏదైనా ఒకటే ఓకేనా, ఐరన్ అదే స్ట్రెంగ్త్తోనే ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఈ పిల్లర్లు అవి అంటే ఈ బీమ్లు ఇవన్నీ కట్టేటప్పుడు దాని మధ్యలో వేస్తారన్నమాట ఇటువంటివి. కనుక ఎక్సలెంట్ బిజినెస్ ఇది. మీకు నిర్మాణ రంగంలో అంటే ఈ ఖర్చు అనేది తగ్గుద్ది. ఇప్పుడు కొత్తగా ఐరన్ కొనడానికి ఆల్రెడీ ఇటువంటివి స్ట్రైట్ చేసి వాళ్ళకి అంటే వాళ్ళు ఇవి కొనుగోలు చేసి యూజ్ చేయడానికి చాలా వ్యాయామం అనేది తగ్గుద్ది అనమాట. కనుక ఇది ఒక అద్భుతమైన ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. చాలామందికి తెలియదు కూడా. నెక్స్ట్ ఇది ఎక్కడైనా చేయొచ్చండి. దీనికి ఆపర్చునిటీస్ అనేది మీకు పట్టణ ప్రాంతంలోనూ ఉంటుంది, పల్లెల్లోనూ ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరులో చుట్టుపక్కల మొత్తం ఎక్కడ జరిగినా కూడా మీరు చూడండి, ఎక్కడైనా సరే కన్స్ట్రక్షన్ ఏదైనా బిల్డింగ్ కూలగొడితే ఆ ఐరన్ అనేది విడిగా తీస్తారనమాట. మీరు చూసే ఉంటారు, ఆ గోడలు మొత్తం కూడా పగలగొట్టి చిన్న మిషన్ పెట్టుకొని అవన్నీ కొట్టి దాంట్లోంచి ఐరన్ విడిగా తీస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఏమో సమ్మెట్ అంటే పెద్ద సుత్తి ఉంటుంది చూడండి, దాంతో కొట్టి ఈ ఐరన్ మొత్తం కూడా విడిగా తీస్తూ ఉంటారు. కానీ అది నార్మల్గా వెయిట్కి అమ్మేస్తూ ఉంటారనమాట, వేరే మార్గం ఉండదు. కాకపోతే మనం అటువంటి ఐరన్ వాళ్ళకన్నా కాస్త ఒక రూపాయి ఎక్కువ పెట్టుకొని కిలో మీద మనం ఈ విధంగా స్ట్రైట్ చేస్తే సరిపోతుంది. మనం తాపి పని చేసే వాళ్ళకి అంటే ఒక సెంటర్ ఉంటుంది కదా, అంటే అది సిటీలో ఉంటుంది, విలేజ్లో ఉంటుందా లేదా అని నాకు తెలియదు. అన్ అందరు మేస్త్రీలకు కూడా మనము జస్ట్ విజిటింగ్ కార్డ్ ఇచ్చేస్తే చాలు. ఇటువంటి మిషన్ మనం పెట్టుకొని ఈ విధంగా మేము ఐరన్ కొంటామండి. ఇలా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటే ఈ చాలా ఈజీగా సప్లై మీకు దొరుకుద్ది అనమాట. పెద్దగా కష్టపడాల్సిన పనిలే, ఎందుకంటే దీనికి పోటీ తక్కువ ఉంది. ఐరన్ నార్మల్గా ఎంత కొంటారో దానికన్నా కాస్త మేము ఎక్కువ పెట్టి కొంటామండి. అలానే ఏ మేస్త్రి ద్వారా అయితే మీకు కాల్స్ వస్తున్నాయో వాళ్ళకి కమిషన్ ఉండేటట్టు కూడా బిఫోర్ మాట్లాడుకుంటే సరిపోతుంది. సో పెద్ద పెద్ద ఈజీగా ఎక్కువ మొత్తంలో మీకు దొరుకుతుందన్నమాట. చుట్టుపక్కల మొత్తం కూడా మనం డైరెక్ట్గా వెళ్ళి కలెక్ట్ చేసుకొని ఏదో ఒక ట్రక్కులోనో దేంట్లోనో వేసుకొని వచ్చేయడమే. అటువంటి బెండ బెండ్ అయిన ఐరన్ని ఈ విధంగా స్ట స్ట్రైట్ చేసి, అంటే అది అన్నీ కూడా అంటే ఈ ఒక మిషన్ అన్ని రకాల రాడ్స్ కూడా స్ట్రైట్ చేస్తుంది. ఇన్ని ఎంఎం వరకు అని ఉంటుంది, అవన్నీ కూడా స్ట్రైట్ చేసి మనము మళ్ళీ అదే మేస్త్రీల ద్వారా అమ్మేయచ్చు. అదే మేస్త్రీలకి మనం మన దగ్గర ఇటువంటివి ఉన్నాయి అంటే వాళ్ళే అంటే వాళ్ళే మన దగ్గరికి పంపిస్తారు, మళ్ళీ మన దగ్గర నుంచి కొనుగోలు కూడా వాళ్ళే రికమెండ్ చేస్తారనమాట. వాళ్ళకి కమిషన్ కరెక్ట్గా ఇస్తే సరిపోతుంది. అలానే సిటీలో కూడా హైదరాబాద్ లాంటి ప్రాంతం, వరంగల్, ఎక్కడైనా, గుంటూరు, నెల్లూరు ఎక్కడైనా మీరు చేయొచ్చు అనమాట ఈ బిజినెస్. ఇటువంటి మెషిన్ మీరు ఇండియా మార్ట్ వెబ్సైట్లో కావచ్చు, గూగుల్లో కూడా మీరు raber straightener machine, ఇప్పుడు అక్కడ స్పెల్లింగ్ కూడా ఉంది చూడండి, ఆ విధంగా మీరు టైప్ చేస్తే మీకు అక్కడ రిజల్ట్స్ వస్తాయి. సో ఎవరు కాస్త తక్కువ ధరకి ఇస్తున్నారో డైరెక్ట్గా వెళ్ళి డెమో చూడండి, ఎలా పనిచేస్తుందో గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు వేయండి.